హాయ్ అండి, welcome back to my channel. Daily routine ఒకటే రైస్ వండి తింటే కొంచెం మనకు కూడా బోరింగ్గా ఉంటుంది కదా. సో కొంచెం డిఫరెంట్గా ఇప్పుడు మనం బగారా రైస్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ బగారా రైస్ కోసం బియ్యంని కడిగి పక్కన నానబెట్టుకుందాము. అలాగే ఇప్పుడు ప్రిపరేషన్కి వెళ్ళిపోతే ఒక గిన్నె పెట్టుకొని అందులో మనం కట్ చేసి ఉంచుకున్న వెజిటేబుల్స్ అన్నీ, పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటా, క్యారెట్, బీన్స్, అలాగే బిర్యానీ ఆకులు అన్నీ వేసి మంచిగా కలుపుకోవాలి. తర్వాత జీడిపప్పు, కొన్ని మసాలా దినుసులు వేసుకొని కలుపుకోవాలి. అలాగే కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. వెజిటేబుల్స్ అన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకుంటామో దానికి రెండు గ్లాసుల విధంగా వాటర్ పోసుకొని, వాటర్ అనేది మస్ మసిలినాక మనం కడిగి ఉంచుకున్న బియ్యం అందులో పోసి కలుపుకోవాలి. బియ్యంని మంచిగా కలుపుకున్నాక కొంచెం ధనియాల పౌడర్, అలాగే కొత్తిమీర, పుదీనా వేసి కలుపుకోవాలి. ఎప్పుడు రైస్ అయితే కొంచెం తినడానికి బోరింగ్గా ఉంటుంది కదా, సో ఇలా మనం కొంచెం వెజ్ రైస్ కానీ బగారా కానీ ఇలా వండుకొని పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారనమాట. చూడండి ఎంత బాగా ఉడికిందో బగారా రైస్, చూస్తుంటేనే నోరూరిపోతుంది. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. బగారా రైస్కి కాంబినేషన్గా నేను ఇక్కడ ఆలు కర్రీ చేస్తున్నాను. ఆలు కర్రీ కోసం మనం ఫస్ట్ ఒక కడాయిని పెట్టుకొని అందులో ఆయిల్ పోసి పచ్చిమిర్చి, కరివేపాకు వేసి కలుపుకోవాలి. అలాగే కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ ముక్కల్ని వేసి మంచిగా కలుపుకోవాలి. ఆనియన్స్ ముక్కలు కొంచెం ఫ్రై అయిన తర్వాత చిటికెడు పసుపు, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి మంచిగా కలుపుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు వేసి కలిపి ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి ఉంచుకున్న ఆలుగడ్డ ముక్కల్ని వేసి మంచిగా కలుపుకోవాలి. అలాగే కారం కూడా వేసుకోవాలి. ఆలుగడ్డ ముక్కలు కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి ఉంచుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసుకోవాలి. టమాటాలు, ఆలుగడ్డ ముక్కలు మంచిగా ఫ్రై మగ్గినాక అన్నీ మెత్తగా ఉడికిన తర్వాత మనం అందులో ధనియాల పౌడర్ వేసుకోవాలి. చూడండి ఆలుగడ్డలన్నీ మెత్తగా ఎంత బాగా ఉడికినాయో. తర్వాత మనం కొంచెం కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్ట్గా ఉండే ఆలుగడ్డ కర్రీ రెడీ అయినట్టే. Thank you for watching my videos.